హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మళ్ళీ త్రీ ఫోర్ డేస్ అవుతుంది కదా వీడియో తీయక. ఈ వీడియో వచ్చేసి అయితే ట్యూస్డే రోజు మార్నింగ్ టు నైట్ వరకు అయితే వీడియోని అయితే షేర్ చేస్తాను. నేనైతే మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఎలాంటి పప్పు అయితే నానపట్లేదు కాబట్టి మన ఇంట్లోనే రాగి పిండి అయితే ఉంటుంది కదా, దాంతోనైతే అట్లయితే వేస్తున్నాను. ఇలా వేస్తే మనకు రాగులు అనేది హెల్దీ కాబట్టి బెల్లంతోనైతే ఇలా అట్లులాగా వేసుకుంటే చూడ్డానికి తినడానికి చాలా హెల్దీ అండ్ బాగుంటాయి కూడా. మా పాపకైతే చాలా ఇష్టం కాబట్టి నేనైతే మార్నింగ్ టిఫిన్లోకి అయితే రాగి అట్లయితే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ అయితే బెల్లం తీసుకొని, నేనైతే వన్ గ్లాస్ వరకు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్పు వరకు రాగి పిండి, లేకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి రెండు గ్లాసుల వరకు రాగి పిండి, వన్ గ్లాస్ వరకు గోధుమ పిండి వేసుకొని ఉండలనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకున్న తర్వాత చూడండి, మనం దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా దోశలాగా వేసుకొని కొంచెం ఎర్రగా కాగిన తర్వాత పైన నెయ్యితోని నెయ్యి వేసుకొని ఈ విధంగా మరొక వైపు రెడ్ కాలిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి బెల్లం అట్లయితే రెడీ అయిపోతుందండి. మార్నింగ్ పాప అయితే తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది కదా. ఇది వచ్చేసి టూ థర్టీకి, అదే రోజు టూ థర్టీకి అయితే వచ్చే టైం అవుతుంది కదా, తినడానికి ఏదన్నా చేద్దాం అన్నట్టు నేనైతే ఈరోజు కేక్ని అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను కేక్ వీడియో సపరేట్ అయితే మన ఛానల్ అయితే పెట్టేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. ఇది వచ్చి అది వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో చేశాను. ఇది గోధుమ పిండి అండ్ కొంచెం షుగర్తో చేస్తున్నాను. అంటే ఎప్పుడు ఒకే తీరు కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి ఉంటుందిగా, అదైతే ఒక రెండు కప్పులు అయితే తీసుకుంటున్నాను. తీసుకొని రెండు కప్పులకి వన్ గ్లాసు లేకుంటే ఒక హాఫ్ గ్లాసు మీ స్వీట్ని బట్టి షుగర్ని అయితే మిక్సీ పట్టేసుకోండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మాలాంటి కొత్త వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ గ్లాస్తోనైతే గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. మనకు కరెక్ట్ మెజర్మెంట్స్ ఉంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నేనైతే ఈ కప్పు గ్లాస్తోనైతే పిండిని అయితే తీసుకుంటున్నాను. అయితే ఈ కేక్ వీడియోని అయితే టూ థర్టీకి ఏమో స్టార్ట్ చేశాను. అంటే మా పాప వచ్చే టైం అయింది కాబట్టి వచ్చేసరికి ఏదైనా చేసి పెట్టినామనుకో కొంచెం తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాంటి స్వీట్ అంటే ఇంకా చాలా ఇష్టం. స్వీట్తో ఏం చేసినా చాలా ఇష్టంగా తినేస్తుంది కాబట్టి నేనైతే వచ్చేసరికి ఎట్లాగో కేక్ ప్రిపేర్ చేయడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది కాబట్టి నేనైతే ముందే అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మిక్సీ గిన్నె, మనం మిక్సీ షుగర్ మిక్సీ పట్టుకోవాలంటే కొంచెం తడి అనేది ఉండదు కదా, కాబట్టి నేనైతే తడి లేకుండా నేనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనమైతే నేను వన్ గ్లాసు గోధుమ పిండికి ఒక అంటే కప్ తీసుకున్నాను కదా, కప్లో హాఫ్ వరకు షుగర్ని తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక వన్ గ్లాస్ వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే ఇంకొక వన్ గ్లాస్ వచ్చేసి మైదా పిండి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా. మీకు బేకింగ్ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, నాకైతే అది లేదు కాబట్టి ఓన్లీ వంట సోడా ఒకటే వేసాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం అయితే కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిలోకే ఒక హాఫ్ కప్పు వరకు రిఫైండ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు పెరుగు, అలాగే వన్ గ్లాస్ వరకు పాలను కూడా కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి అయితే మొత్తం అయితే గరిటెతో కలిపేసుకోవాలి. మీకు ఇంకా ఈజీగా కావాలంటే మనం మిక్సీ జార్లో వేసి కూడా మిక్సీ పట్టేసుకుంటే మనకు ఎక్కడ పిండి అనేది ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా అయిపోతుంది. కాబట్టి నేనైతే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకున్నాను. అంటే మనకి ఈజీగా అయిపోతుంది, చేతితోని ఇలా మనం అనేవరకు చాలా టైం పడుతుంది కదా, కాబట్టి మిక్సీ జార్లో వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కొరకైతే కొంచెం మనకు అలా ఎలాంటి వెనిలా ఎసెన్స్ లేదు కాబట్టి ఒక నాలుగు ఇలాచి అయితే వేసుకున్నాను, ఫ్లేవర్ కొరకు బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకు కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కేక్ని అయితే ఎందులో ప్రిపేర్ చేసుకున్నామో అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనకి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకుంటే కొంచెం గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఇలా చల్లేసుకుంటే మనకు కేక్ అనేది తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా నేనైతే బటర్ పేపర్ వేసుకున్న తర్వాత నేనైతే మొత్తం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని కూడా ఇక కేక్ గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ పెట్టి కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, గుమ్మడి సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏం అవైలబుల్గా ఉంటే అవైతే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు మధ్యలో ఇలా హెయిర్ బబుల్స్ కూడా ఉంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ కాదు కాబట్టి ఒకసారి రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను బాదం పప్పును సన్న సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్ మిలన్, అలాగే పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా గుమ్మడి గింజలు, అవి కూడా వేసేసుకుంటున్నాను. వీటిని మొత్తం అయితే వేసేసుకోవాలి. మీకు ఇంకా జీడిపప్పు లాంటివి ఉన్నా కూడా అక్కడ పైన పెట్టేసుకుంటే చాలా చూడడానికి బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఇది మనమైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే కేక్ను బేక్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ముందు మనం కేక్ బ్యాటర్ని పెట్టే ముందు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత మనకి ఎలాంటి స్టాండ్ లేదు కాబట్టి చిన్న ప్లేట్ లాంటిది పెట్టేసుకొని దానిపైన ఈ కేక్ గిన్నెను పెట్టేసుకొని మూత పెట్టి మనం కింద పైన బరువు అంటే ఆవిరి అనేది పోకుండా ఏదైనా బరువు లాంటిది పెట్టేసుకోవాలి. ఇలా బరువు పెట్టేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మీడియంలో పెట్టేసుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకొని thirty to forty five minutes వరకు అయితే మనం కేక్ని బేక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మా జున్నుగాడు వచ్చేసి చెప్పానన్నమాట, ఏం చేస్తున్నావు అంటే ఏంటిదమ్మా అదేంటి అదేంటంటే కేక్ చేస్తున్నాను అని చెప్పాను కాబట్టి మా వాళ్ళు రెడీగా ఉన్నారు తినడానికి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది నాకు. నేను మధ్యలో చెక్ చేసుకున్నాను.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు కేక్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కేక్ అనేది. అంటే ఫస్ట్ టైం మొన్న చేసిన దానికంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చాక్ అన్న టూత్ పిక్ అనేది ఇట్లా పెట్టి చూసినాం అనుకో, మనకు అట్లా పిండిలాగా అంటినట్టయితే మనకు సరిగ్గా బేక్ కానట్టు. ఇలా పర్ఫెక్ట్గా చాకుని ఇలా అన్నప్పుడు అంటుకోకుండా ఉంటే మనకు కేక్ అనేది బేక్ అయిపోయినట్టు. నాకైతే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత చాక్తోని ఈ సైడ్ అంతా కట్ చేసుకోవాలి. అంటే మనకు కేక్ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి కేక్ను. ఇలా డిమోల్డ్ చేసుకుంటే మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎక్కడ అతుక్కోకుండా బాగా వచ్చింది. దానిపైన ఉన్న బటర్ పేపర్ని కూడా మనమైతే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం కేక్ను పీసులా కట్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను కదా, చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు మనమైతే కేక్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని మనం చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేశారు. అంటే బయట నుంచి తెచ్చుకుంటాం కానీ అప్పుడప్పుడు ఇంట్లో ట్రై చేయడం కూడా తప్పు కాదు కదా. అలాగే నేనైతే ఇంట్లో ట్రై చేశాను, అసలు వస్తుందా రాదా అని. మొన్న అయితే మొన్నటి దానికంటే చాలా బాగా వచ్చింది కేకు, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కేక్ అనేది బాగా వస్తుంది. మన ఇంట్లో ఇంగ్రీడియంట్స్తోనే బయట ఏం అంటే బయట అయితే ఏం కలుపుతారో అన్న కొంచెం డౌట్ అనేది ఉంటుందిగా బయటది ఫుడ్ ఏమైనా తీసుకునేటప్పుడు. మనం ఇంట్లో స్వయంగా మన చేతులతో చేసి పెట్టినాం అనుకో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తినేటప్పుడు కూడా వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. చూడండి ఇక్కడ చిన్న చిన్న పీసులు చేసేస్తే మా పిల్లలకే తెచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. తిన్న తర్వాత నేను కూడా అయితే టేస్ట్ చేశాను, టేస్ట్ అనేది చాలా బాగుంది. అలాగే ఇది తినేసిన తర్వాత నైట్ అయితే మేమైతే డిన్నర్ చేసిన తర్వాత మామూలుగా రేపైతే క్రిస్మస్ కదా అని మామూలుగా మేమైతే ఇంట్లో కోన్ అనేది ఉన్నదన్నమాట. అప్పుడు ఎప్పుడో తెచ్చిపెట్టాను, ఈ మధ్యలో కొంచెం టైం లేక సరిగ్గా పెట్టుకోవట్లేను. అలాగే పాపకు మామూలుగా చందమామ పెడదామన్నట్టు పెట్టేశాను. డిజైన్ పెడదామంటే అస్సలు ఉంచుకోదు, పెట్టేంతసేపు పెట్టు పెట్టు అంటుంది, పెట్టిన తర్వాత అస్సలు ఉంచుకోదు. సరేలే మళ్ళీ కరాచీ కోన్ కాబట్టి మొత్తం మళ్ళీ డ్రెస్కు ఫేస్కి ఇక్కడ అంటే ఇబ్బంది అవుతుందని లైట్గా చందమామలాగైతే పెట్టేశాను. మా పాపకు పెడుతుంటే ఇక్కడ మా బావ వచ్చి కూడా పెట్టమంటున్నాడు, కానీ వాడికి వద్దులే అబ్బాయిలకు పెడితే అంత బాగోదు కదా, కొంచెం గోరింటాకైతే బాగుంటుంది, కోన్ అయితే బాగోదు. కానీ వాడికైతే మామూలుగా చందమామలకైతే పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత ఆ రెండు చేతులకైతే పెట్టేసిన తర్వాత నేను కూడా ఒక హ్యాండ్కి అయితే మామూలుగా పెట్టేసుకున్నాను. నేను అంతకుముందు అయితే కోను రెగ్యులర్గా పెట్టేసుకున్నదాన్ని, అంటే ఖాళీగా ఉండేది కదా అప్పుడైతే రోజు అంటే రోజు అంటే మంత్లో ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అన్న పెట్టుకునేదాన్ని. అది వెంటనే పోతాన్ని పెట్టుకునేది, ఏం పని ఉండదు కాబట్టి. ఇప్పుడు కొంచెం పిల్లలు అయ్యారు కాబట్టి మనకు అంత ఇంట్రెస్ట్ అన్నది అయితే ఉండట్లేదు. అది ఎప్పుడో కనపడ్డప్పుడు అలా పెట్టుకోవడమే. ఇక్కడ వచ్చి చూడండి, నేనైతే ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను. అప్పటికే ఇక మళ్ళీ టైం అవుతుంది పిల్లల్ని పడుకోబెట్టాలని అలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. ఇదండి ఈ వీడియో. నా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే like, share. Thank you for watching.